హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఆడబిడ్డలకు చెప్తున్నానమ్మా. ప్రతి ఒక్క ఆడబిడ్డ అయినండి అమ్మ, మీరు 100 రూపాయల చీర కట్టుకుంటారు, 500 చీర కట్టుకుంటారు, 10,000 చీర కట్టుకుంటారు, 20,000 చీర కట్టుకుంటారు, 1,00,000 రూపాయల చీర కట్టుకుంటారు. కానీ మీరు కట్టే విధానం బాగుంటే ప్రతి ఒక్క మగవాడు మీకు చేతులెత్తి మొక్కాలమ్మా. మా అమ్మ, మా చెల్లెలి, మా అక్క అని ఏ మగవాడు కూడా మీ కళ్ళ చూస్తే చేతులెత్తి నమస్కరించేటట్టు ఉండాలమ్మా మీరు చీర కట్టుకుంటే. కానీ ఇప్పుడులో చాలామంది చీర కట్టుకుంటే సగం శరీరం కనపడుతుంటే సగం శరీరం కనపడకుండా ఎక్కడంటే ఎట్లంటే అట్లా కడుతుంటే ఏ మగవాడైనా మీ మీద ఇది బాగుంది, అది ఎట్లుంది, ఇది ఎట్లుందని ఎంతోమంది మగవాళ్ళు తప్పుగా అర్థం చేసుకొని చాలామంది మిమ్మల్ని ఎట్లంటే అట్లా చూస్తున్నారు వేరే చూపుతో. ఇది మీరు అర్థం చేసుకోవాలమ్మా. ప్రతి ఒక్క మగవానికి అలాగే అనిపిస్తుంది, మీరు కట్టే విధానం అట్లుంది. అందుకే మీరు తప్పుగా అనుకోద్దండమ్మా. చీర కట్టుకుంటే అమ్మలా ఉండాలి, దేవతలా ఉండాలి. కానీ చీర కట్టుకుంటే రంభా ఊర్వశి కట్ట కనిపించకూడదమ్మా. ఆడబిడ్డలు చెప్తాను, తప్పుగా అనుకోద్దండమ్మా. మీరు పైనిండా చీర కట్టుకోండి, మీరు నిండుగా ఉన్నానమ్మా. ఎందుకంటే చాలామంది ప్రపంచంలో చాలా దమనం అయిపోతున్నారమ్మా. అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. తప్పుగా అనుకోద్దండి, ఉండే విషయం చెప్తున్నానమ్మా. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star Nagabhushana.